ప్రేమ గొప్పదా కామం గొప్పదా అంటే ఓ మహిళ మాత్రం పడక సుఖమే గొప్పదని నిరూపించింది. మధ్యప్రదేశ్ ఉజ్జయినిలో ఉండే ఆకాష్ మిడ్కియా అనే ఇరవై తొమ్మిదేళ్ల యువకుడు వర్తికా శ్రీవాస్తవ్ అనే అమ్మాయిని ఎంతో ఇష్టపడ్డాడు. ఆమె కూడా ఆకాష్ అంటే పడిచచ్చేది. దాదాపుగా మూడేళ్లు ఇద్దరు ప్రేమించుకున్నారు. క్లాస్మేట్స్గా ఉన్నప్పుడే ఒకరిని ఒకరు చూసుకున్న డిగ్రీ పూర్తయిన తర్వాత వారి స్నేహం ప్రేమగా మారింది. ఆ తర్వాత వర్తిక ఆలస్యమైన నర్సింగ్ కోర్సు చేసింది. ఆమె నర్సింగ్ ట్రైనింగ్ తీసుకుంటున్నప్పుడే ఇద్దరు లేచిపోయి పెళ్లి చేసుకున్నారు. వారి ప్రేమను రెండు కుటుంబాలు ఒప్పుకోలేదు. కానీ తాను ఆకాష్ లేకుండా బ్రతకలేనని తెగేసి చెప్పేసింది. ఆకాష్తో కాకుండా ఎవరితో పెళ్లి చేసినా ఆత్మహత్య చేసుకుంటానని, చనిపోతానని బెదిరించింది. దీంతో ఆమె తల్లిదండ్రులు ఆమెను వదిలేశారు. మరోవైపు ఆకాష్ పేరెంట్స్ కొన్నాళ్లకు అతని పెళ్లిని ఒప్పుకున్నారు. ఉజ్జయిని కంటే ఇండోర్లో మంచి ఉపాధి అవకాశాలు ఉంటాయని ఆకాష్ వర్తికాలు తమ మకాంని మార్చారు. ఆమెకు తెలిసిన స్నేహితుల ద్వారా దగ్గరలోని దేవస్ టౌన్లోని ఒక హాస్పిటల్లో నర్సుగా ఉద్యోగం సంపాదించింది. అక్కడే సిన్సియర్గా పనిచేయడం మొదలుపెట్టింది. అలా నాలుగేళ్లు హాయిగా గడిచిపోయాయి. ఆకాష్కు బీపీఓలో మంచి జాబ్ దొరికింది. సీనియర్ టెక్నీషియన్గా పనిచేస్తున్నాడు. నెలకు అతనికి యాభై ఐదు వేల రూపాయల జీతం. మరోవైపు సీనియర్ నర్సుగా వర్తికకు పదహారు వేల శాలరీ వస్తుంది. ఇద్దరి లైఫ్ హాయిగా సాగుతోంది. కొడుకుని ఎంతో ముద్దుగా పెంచుకుంటున్నారు. మంచి స్కూల్లో తమ కొడుకును చదివించుకుంటున్నారు. అయితే ఆకాష్కు గుర్రపు పందాలపై బెట్టింగ్స్ కాయడం అలవాటు. గ్యాంబ్లింగ్కు బానిసయ్యాడు. కానీ చాలా తెలివిగా ఆడతాడు. తనకు లాభం రాకపోయినా పర్వాలేదు, కానీ నష్టాలు మాత్రం రాకుండా జాగ్రత్త పడుతుంటాడు. అందుకే ప్రతి నెల కేవలం ఐదు వేలకు మించి పందాలకు పెట్టడు. లాభం వచ్చినప్పుడు మాత్రం ముప్పై నుంచి నలభై వేలు కూడా సంపాదిస్తాడు. దానిని ఒక అలవాటుగా మార్చుకున్నాడు. అతని జాగ్రత్త తెలిసిన వర్తిక పెద్దగా ఏమీ పట్టించుకునేది కాదు. అయితే వర్తిక పనిచేస్తున్న హాస్పిటల్లోకి మనీష్ శర్మ అనే ముప్పై ఐదేళ్ల వ్యక్తి కొత్తగా నర్సింగ్ మేనేజర్గా చేరాడు. అతనే నర్సులకు ఇతన శానిటరీ వర్క్కి మేనేజర్. అతనితో వర్తిక స్నేహం చేసింది. అది కాస్త అక్రమ బంధానికి దారితీసింది. డ్యూటీ ఎనిమిది నుంచి తొమ్మిది గంటలైతే మరో ఆరు గంటలు మనీష్ శర్మతో గడిపేది. వీళ్ళిద్దరూ కలిసి ప్రత్యేకంగా ఒక గదిని అద్దెకు తీసుకున్నారు. భార్యాభర్తలమని చెప్పి ఆ గదిలోనే గడిపేవారు. భోజనం కోసం కూడా తమ గదికి వచ్చి ఇద్దరు ఎంజాయ్ చేసేవారు. అలా రెండేళ్లు ఒకరిని విడిచి ఒకరు ఉండలేకపోయారు. మనీష్ శర్మ తన భార్య పిల్లలను మోసం చేస్తూ వర్తికతో గడిపేవాడు. ఇటు వర్తిక సైతం ప్రేమించి పెద్దలను ఎదిరించి పెళ్లి చేసుకున్న ఆకాష్ను మోసం చేస్తూ ప్రియుడితో జల్సాలు చేయడం మొదలుపెట్టింది. ఎంతో ప్రేమించి పెళ్లి చేసుకున్న ఆకాష్పై ఆమెకు నాలుగేళ్లు తిరగకముందే మోజు తీరింది. అయితే ప్రతిరోజు హాస్పిటల్ నుంచి ఆలస్యంగా రావడంతో పాటు కొడుకును కూడా నిర్లక్ష్యం చేస్తున్న వర్తికపై నిఘా పెట్టాడు ఆకాష్. ఆమె ఫోన్ను గమనిస్తూ రహస్యంగా ఆమె వాట్సాప్ను చెక్ చేసి మనీష్తో ఉన్న అక్రమ బంధాన్ని బయటపెట్టాడు. మొదట తన భార్య కంటే హాస్పిటల్కి వెళ్లి డైరెక్ట్గా మనీష్కు వార్నింగ్ ఇచ్చాడు ఆకాష్. అందరి ముందు అతని పరువు తీశాడు. హాస్పిటల్ ఎండీకి ఫిర్యాదు చేశాడు. ఇలాంటి నీచులను ఎలా పనికి పెట్టుకున్నారు? తన భార్యతో రహస్యంగా తిరుగుతున్నాడు, మీ హాస్పిటల్లోనే నర్సులతో శృంగారం నడుపుతున్నాడని డాక్టర్లు, నర్సులు, ఇతర స్టాఫ్ ముందు నానా రచ్చా చేశాడు.
ఇక ఇంటికి వచ్చిన తర్వాత వర్తికాపై చేయి చేసుకున్నాడు. ఇదేనా నీకు నా మీద ఉన్న ప్రేమ అంటూ నిలదీశాడు. నువ్వంటే నాకు ప్రాణం, నువ్వు కూడా అలానే ఇష్టపడుతున్నావు అనుకున్నాను. నా జీవితంలో మరో మహిళలను నేను నా భార్యగా కూడా ఊహించలేకపోయాను. ఇంత మోసం చేస్తావా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశాడు. దీంతో తప్పైందని వర్తిక తన భర్త కాళ్లపై పడింది. రెండు మూడు రోజుల తర్వాత మళ్లీ కూలయ్యారు. ఇక మనీష్ను ఆ హాస్పిటల్ నుంచి వార్నింగ్ ఇచ్చి వేరే బ్రాంచ్కి పంపించేశారు. పది రోజుల పాటు మనీష్ వర్తిక దూరంగా ఉన్నారు. కానీ వారిది ప్రేమకు మించి శృంగారం బంధంగా మారిపోయింది. దీంతో మరోచోట గదిని తీసుకుని గడపటం మొదలుపెట్టారు. తన భార్య ప్రవర్తన మీద మళ్లీ ఆకాష్కు అనుమానం వచ్చింది. అయినా పేరు మార్చి తన ఫోన్లో మనీష్ కాంటాక్ట్ నంబర్ను సేవ్ చేసుకుంది. వర్తిక గురించి తెలిసిన తర్వాత ప్రతిరోజు ఏదో ఒక మాట అంటూ విమర్శించేవాడు. అయినా వర్తిక తన ప్రియుడితో తిరగటం మాత్రం మానలేదు. పైగా వర్తికాను నీడలా వెంటాడుతున్నాడు ఆకాష్. దీంతో అతన్ని చంపేద్దామని మనీష్ వర్తికాకు చెప్పాడు. నిన్ను జీవితాంతం నేను చూసుకుంటాను, కావాలంటే నా భార్యను వదిలేసి వస్తాను, నన్ను నమ్మమని చెప్పాడు. ఇక వర్తిక సైతం ఆకాష్ను చంపమని గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. హాస్పిటల్లో మేనేజర్గా చేయకముందు కొన్నాళ్ల పాటు బౌన్సర్గా పనిచేశాడు మనీష్. ఆ సమయంలోనే అతనికి కొంతమంది నేరస్తులతో పరిచయమైంది. వారి సాయంతో ఏకంగా కాంట్రాక్ట్ కిల్లర్లను రంగంలోకి దించాడు. ఆకాష్ను చంపితే రెండు లక్షలు ఇస్తానని లక్ష రూపాయలను అడ్వాన్స్గా ఇచ్చాడు. మరో బౌన్సర్ జితేంద్ర వర్మ అతని స్నేహితులు అర్జున్, అంకిత్లతో ఆకాష్ను చంపించేందుకు ప్లాన్ను సిద్ధం చేశాడు. అయితే ఆకాష్ను చంపాలంటే రెండే దారులు. అతను ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటలకు మా ఇంటి నుంచి నన్ను బైక్పై ఇండోర్లోని ఎల్ఐజీ స్క్వేర్ దగ్గర దించుతాడు. ఆ సమయంలోనే వచ్చి చంపాలి, లేదా ఆఫీస్ నుంచి రాత్రి ఏడు గంటలకు ఇంటికి వస్తాడు. ఆ సమయంలోనైనా హత్య చేయాలి అని వర్తిక చెప్పింది. అయితే అతను పనిచేసే కాల్ సెంటర్ స్ట్రీట్లో సీసీ కెమెరాలతో పాటు పోలీసులు కూడా ఉంటారని ఆ ప్లాన్ను విరమించుకున్నారు. ఇక ఆ తర్వాత అక్టోబర్ పదమూడున ఎల్ఐజీ స్క్వేర్ దగ్గర చంపాలి అనుకున్నారు. మనీష్ అండ్ గ్యాంగ్ సిద్ధమైపోయారు. అక్టోబర్ పదమూడు ఉదయం ఎనిమిది గంటలకు వాల్మీకి నగర్లోని ఇంటి దగ్గర బస్ స్టాప్కు వెళ్లేందుకు తన భర్త ఆకాష్ బైక్ పై కూర్చుంది వర్తిక. బైక్ పై వెనుక కూర్చొని మనీష్కు మిస్డ్ కాల్ ఇచ్చింది. ఆ తర్వాత ముగ్గురు మనుషులు రెడీ అయ్యారు. అంకిత్ సింగిల్గా బైక్ పై రాగా వర్మ, అర్జున్లు మరో బైక్ పై వచ్చారు. ఇక వర్తికను బైక్ పై దించి వెనక్కి రాగానే కొద్ది దూరంలో ఆకాష్ బైకుకు అడ్డంగా వెళ్లాడు అంకిత్. సడన్ బ్రేక్ వేసి ఆకాష్ తన బైక్ను ఆపాడు. సారీ అంటూనే అంకిత్ ఆకాష్ కళ్ళలో కారం కొట్టాడు. వెంటనే వెనుక నుంచి వచ్చిన ఇద్దరు దుండగులు వారి దగ్గర ఉన్న మిగతా కారాన్ని కళ్ళల్లో చల్లి కత్తులతో పదిసార్లు పొడిచారు. కొన్ని కత్తిపోట్లు మెడపై కూడా పడడంతో అక్కడికక్కడే చనిపోయాడు ఆకాష్. ఆ తర్వాత ముగ్గురు పారిపోయారు. ఇక పోలీసులను కన్ఫ్యూజ్ చేయడానికి బైకులు మార్చి నంబర్ ప్లేట్లను చేంజ్ చేసి అటు ఇటు తిరిగి వెళ్లిపోయారు. హత్యను ప్రత్యక్షంగా చూసిన కొంతమంది వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఐదు నిమిషాల్లో పోలీసులు హత్య జరిగిన ప్రాంతానికి చేరుకున్నారు. బాధితుడి జేబులో నుంచి డ్రైవింగ్ లైసెన్స్ ఆధారంగా బీపీఓలో పనిచేసే ఆకాష్గా గుర్తించారు. హత్య జరిగిన కాసేపటికే ఆధారాలు సేకరించి పోస్టుమార్టం కోసం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇక ఆమె భార్య ఏమో అక్కడే ఉండి డ్రామాలాడుతూ ఉంది.
తాను ఎంతో ప్రేమించి ఇష్టపడి పెద్దలను ఎదిరించి పెళ్లి చేసుకున్నామని పోలీసులకు చెప్పింది. దీంతో మొదట ఆమెను అనుమానించలేదు. పైగా గ్యాంబ్లింగ్ అలవాటు ఉండడంతో ఎవరైనా శత్రువులు ఉన్నారేమోనని పోలీసులు భావించారు. మృతదేహాన్ని బంధువులకు అప్పగించిన తర్వాత అంత్యక్రియలు ముగిసే వరకు పోలీసులు వర్తిక మీద నిఘా పెట్టారు. ఆ తర్వాత ఆమె పనిచేసే హాస్పిటల్కు వెళ్లి పోలీసులు విచారించడంతో మాజీ మేనేజర్ మనీష్తో ఉన్న అక్రమ బంధం బయటపడింది. ఇక ఆమె కాల్ డేటాను, వాట్సాప్ చాట్ను పరిశీలించగా హత్యలో వర్తిక కూడా భాగమేనని గుర్తించారు పోలీసులు. దాదాపుగా నూట యాభై సీసీ కెమెరాలను పరిశీలించి హంతకుల ఆధారాలను సేకరించారు. హత్యకు సరిగ్గా పది నిమిషాల ముందు మనీష్కు వర్తిక ఫోన్ నుంచి వెళ్లిన మిస్డ్ కాల్తో ఆమెనే తాము బయలుదేరామని హంతకులకు సిగ్నల్ ఇచ్చిందని గుర్తించారు. ఆ తర్వాత మనీష్ను తమదైన శైలిలో విచారించడంతో వర్తిక తాను కలిసి బ్రతికి ఉండేందుకు ఆకాష్ అడ్డుగా ఉన్నాడని చంపామని పోలీసులకు చెప్పాడు. అంతేకాదు, తనని అందరి ముందు ఆకాష్ అవమానించాడని, అందుకే అతనిపై కోపమని ఒప్పుకున్నాడు. మొదట కహానీలు చెప్పిన నిందితులందరినీ కూడా అరెస్టు చేసి వర్తికాను విచారించగా అక్రమ బంధం కోసమే చంపాలనుకున్నామని చెప్పింది. చివరకు మంచి భర్తను హత్య చేయించి జైలుకు వెళ్లడమే కాదు, తన కొడుకును అనాథన చేసింది వర్తిక. పడక సుఖం కోసం ప్రాణంగా ప్రేమించిన భర్తను చంపుకుంది. ప్రేమికులుగా ఉన్నప్పుడు ఈ చేయి చనిపోయే వరకు వదలనని చెప్పిన వర్తిక తనే మరొకరి మోజులో పడి చంపించింది. అందుకే ప్రేమ వేరు, ఆకర్షణ వేరంటారు పెద్దలు. ఇప్పుడు వర్తిక సహా నిందితులంతా కూడా చెప్పకూడదు తింటున్నారు. ఆకాష్ కొడుకును అతని తండ్రి తీసుకెళ్లి పెంచుకుంటున్నాడు. తమ మనవడిలో కొడుకును చూసుకుంటున్నామని, ఒక్కగానొక్క కొడుకును పోగొట్టుకున్నామని ఆ వృద్ధ దంపతులు కన్నీరు మున్నీరవుతున్నారు. మరి వర్తికకు ఎలాంటి శిక్ష పడాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.